నా ఉద్దేశం కూడా ఎలక్షన్కి మీకు ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితులు ఏమన్నా రేపు ఉంటే ఇన్ కెమెరా మీటింగ్లో మీరు చెప్పేసి వెళ్ళిపోవచ్చు, దీనికి మేము అంగీకరించట్లేదే అని. లేదా ఒక లెటర్ రాయొచ్చు, నువ్వు పిలిచావు కానీ మేము రాలేం, ఎందుకంటే మేము వాళ్ళని నమ్మం, వీళ్ళని నమ్మం, వీళ్ళతో కలిసి వెళ్ళే ఉద్దేశం మాకు లేదు అని. సుమారుగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసింది లెటర్ రాయలేదు కానీ మాకు పరిచయం ఉంది కాబట్టి సుబ్బారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఫోన్ చేసి చెప్పారు ఆయన. ఏమనంటే ఇది పరిస్థితి. అది కూడా టైం తీసుకున్నాడు ఆయన. మొదటి రోజున ఏంటి మీటింగ్ అని అన్నీ అడిగాడు. నెక్స్ట్ డే నిన్న ఫోన్ చేసి మేము రావటానికి ఇది మా అభ్యంతరం అంటే రేపు ప్రెస్ మీట్ పెట్టాను చెప్పేస్తాను అయితే అన్నారు. చెప్పు మరి, ఇది కారణం, ఈ కారణం వల్ల మేము రాలేకపోతున్నాం అన్నారు. సో నా ఉద్దేశం అయితే మనకి జరిగినటువంటి అన్యాయాన్నే మనం ప్రస్తావించలేని పరిస్థితిలో, ఇంతకన్నా దివాళాకోరు పరిస్థితుల్లో ఏ రాష్ట్ర ప్రజలు ఉండరు. ప్రజలు పొలిటికల్ పార్టీస్ పక్కన పెట్టండి, ఒక ఉద్యమం జరిగింది, ప్రజలందరినీ ఇన్వాల్వ్ చేశారు, ఎన్జిఓలందరినీ ఇన్వాల్వ్ చేశారు, కాలేజీలన్నీ మూయించేశారు, కోర్టులన్నీ మూయించేశారు, పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవ జరగటం వల్ల మనకేం ఫలితం వచ్చిందో మనకి తెలియాలా వద్దా? మనం గెలిచామా ఓడిపోయామా ఇదేనా అడగాలి కదా. అసెంబ్లీ తీర్మానం వ్యతిరేకంగా చేసి పంపిస్తే కాన్స్టిట్యూషనల్గా పార్లమెంటు దాన్ని ఆమోదించడానికి ఉందా? ఏం చెప్పింది కాన్స్టిట్యూషన్? అసలు ఒక్కసారైనా అడగాలి కదా, లోపల దాని మీద చర్చ జరగాలి కదా. పోనీ వదిలేసామండి, అయిపోయింది ఏదో అయిపోయింది, ఇది తగువద్దు మనకి అందుకని వదిలేసాం అనుకుంటే రోజు మీటింగ్ పెట్టి అన్యాయం అయిపోయాం అన్యాయం అయిపోయాం, గొడవ వదిలేస్తుంటే గొడవ సరే అది వేరే విషయం. ఇది ద్వంద్వ వైఖరి. ఇది జరిగిపోయిన ఐదేళ్ళు మర్చిపోదాం, రాబోయే ఐదేళ్ళు ఆంధ్రది ఆరంభ శూరత్వం కాదు. ఏదో ఆ రోజు ఉద్యమం చేశారు చూశారండి, ఏముండదండి ఇంతే, వీళ్ళకి ఏం చేసినా సరే ఏదో ఆ గొడవ ఆ టైంకి అంతే, తర్వాత దీని మీద పరిశీలి చేసేవాడు ఎవడు ఉండడు, వదిలేయండి ఇంకా అని దేశమంతా అనుకునే పరిస్థితులు రాకూడదని, వీళ్ళలో వీళ్ళకి అన్యాయం జరిగినప్పుడు తీస్తారా మొత్తం చరిత్ర. అసలు లోక్సభ పెర్ఫార్మెన్స్నే గప్పు పట్టించేంత మెటీరియల్ ఉంది వీళ్ళ దగ్గర. ఇన్స్టిట్యూషన్స్ని అన్పాపులర్ చేయకూడదు పబ్లిక్ మైండ్లోని ఇంతకాలం ఊరుకున్నాం, కానీ మాకు జరిగిన అన్యాయాన్ని రెక్టిఫై చేయకపోతే అసలు ఈ ఇన్స్టిట్యూషన్లే ప్రశ్నార్థకంగా మారుస్తాం అనేటువంటి ఒక మెసేజ్ వెళ్ళాలని. ఎందుకంటే నేను నమ్ముతున్నాను జరిగింది అన్కాన్స్టిట్యూషనల్, అనెథికల్, ఇల్లీగల్, ఇమ్మోరల్. దీన్ని రెక్టిఫై చేయవలసిన బాధ్యత ఉంది.
ఆ బాధ్యత మర్చిపోయి ప్రవర్తించారు ఈ ఐదేళ్ళు అనేటువంటి ఆరోపణ నేను చేయను. ఎందుకంటే ఈ మీటింగ్ నేను పెడుతున్నది ఒక ఆశతో పెడుతున్నాను. నాకు తగ్గట్టుగానే ప్రధాన పార్టీలు రెండు కాకుండా మిగతా అన్ని పార్టీల వారు వెంటనే వాళ్ళ అంగీకారం తెలిపారు. ప్రధాన పార్టీలో కూడా వెంటనే దాని మీద రెస్పాండ్ అయ్యారు. ఇప్పుడు అరుణ్ కుమార్ అనేవాడు నోబడి, నేను ఒక మెయిల్ పంపిస్తే దానికి రెస్పాండ్ అవ్వాలని ఏం లేదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. రేపో మాపో ఇరవై తొమ్మిది దాకా టైం ఉంది కాబట్టి tdp కూడా రెస్పాండ్ అవుతుందని నాకు నమ్మకం ఉంది. వస్తున్నామనో రాలేకపోతున్నామనో ఏదో ఒకటి రెస్పాండ్ అవుతారు.
tdp రాకుంటే ycp వచ్చే పరిస్థితి ఉంది సార్. వాళ్ళతో కలిసి రామన్నారు కాబట్టి ఇక్కడ ఏమైనా
ఏమో చెప్తున్నా, వాళ్ళు చెప్పింది యథాతథంగా మీకు చెప్పాను. tdp రాకపోతే మేము వస్తాము అన్న మాట ఆయన అనలా. మేము ఈ సమయంలో tdp తోటి ఒకే మీటింగ్లో పాల్గొనటం అన్నది మా పార్టీకి అంత అంగీకారం కాదు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అని చెప్పాడు. చెప్తే నేను చెప్పాను, ఇది అందరూ ఎదురుకుండా జరిగే పబ్లిక్ మీటింగ్ కాదు, ఇన్ కెమెరా మీటింగు.
ఇప్పుడు ఇప్పుడు అరుణ్ కుమార్ గారు, ఇక్కడ చాలా కీలకమైన విషయం ఏంటంటే, రేపు అసెంబ్లీ ఆఖరి సెషన్ జరుగుతుంది అంటారు.
ఇన్
ఆఖరి సెషన్ జరిగే ముందు అన్ని పార్టీలతోటి స్పీకర్ సమావేశం ఏర్పాటు చేస్తారు. tdp ఉంది కాబట్టి మేము వెళ్ళమని అంటారా వీళ్ళు? అది ఒకటి. రెండోది, tdp ఉంది కాబట్టి మేము వెళ్ళము, లేకపోతే అసలు ప్రతిపక్షానికి నేను జవాబుదారీయే కాదు ప్రజలకు చెప్తాను. ప్రతిపక్షం మీతో కూడా కూడా సమానంగా ఉన్నది. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షానికే జవాబుదారీ. ఆయన ప్రతిపక్షానికి నేను జవాబుదారీ కాదంటాడు. ఈ tdp అది పాలకపక్షం, ఆయన ఉంటే నేను వెళ్ళంటాడు. వీళ్ళిద్దరూ కలిసి చేటు చేస్తున్నారనే ఎస్టాబ్లిష్, మీరిద్దరూ కనుక రాకపోతే వీళ్ళిద్దరూ చేటు చేస్తున్నారని ఎస్టాబ్లిష్ చేయగలిగితే ఆ సమావేశం ఫలితం ఉంటుంది.
అంటే రాష్ట్రంలో రెండు ప్రధాన పార్టీలు.
ఇరవై తొమ్మిదో తారీఖు ఒంటి గంటకి మీటింగ్ అయిపోయాక మళ్ళీ మీ ప్రెస్ మీట్లో మాట్లాడతాను నేను. మిగతా ఎవరు ఉంటారో పక్కన నాకు తెలియదు, కానీ నేనైతే ఖచ్చితంగా ఉంటాను. ఆ రోజున ఏం జరిగిందన్నది మొత్తం చెప్తాను. ఈవేళ నేను ఒక మీటింగ్కి ఆహ్వానించిన తర్వాత ఆ ఆహ్వానం నేనేం పంపాను, దానికి వాళ్ళు ఏం రెస్పాండ్ అయ్యారు అన్నదే చెప్పగలను తప్ప అంతకు మించి వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళ వాళ్ళు దీనికి సూటబుల్లా కాదా, వాళ్ళు తప్పు చేస్తున్నారా రైట్ చేస్తున్నారా అన్నది నిర్ణయాధికారం చేసేటువంటి సమయము కాదు. నేను అంతటి వ్యక్తిని కాదు. నువ్వు ఇందాక స్పీకర్ పిలిస్తే వెళ్ళరా అంటున్నారు, నేను స్పీకర్ని కాదు, నేను కాన్స్టిట్యూషనల్ బాడీ కాదు, నేను ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తిని. ఓన్లీ నాకున్నటువంటి వ్యక్తిగత పరిచయాలు తప్ప. ఇప్పుడు వాళ్ళు వెంటనే నా ఫోను, నేను ఫోన్ చేస్తే వెంటనే రెస్పాండ్ అయిన వాళ్ళు, వాళ్ళ పేర్లు చెప్పాను, వెంటనే రెస్పాండ్ అయ్యారు. ఇన్విటేషన్ పంపిన తర్వాత కాల్ చేసి వస్తున్నాం అని కూడా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా సుబ్బారెడ్డి గారి చేత ఫోన్ చేయించి మేము రావట్లేదని చెప్పడం కూడా నేను రెస్పాండ్ అయ్యారని అనుకుంటున్నాను. నేను వాళ్ళు నన్ను ఇగ్నోర్ చేయలే. tdp వాళ్ళు కూడా ఇగ్నోర్ చేస్తారని నేను అనుకోను. ఎందుకంటే వాళ్ళ వాళ్ళది రూలింగ్ పార్టీ కాబట్టి కొంచెం టైం తీసుకుంటారు, ఏంటి వెళ్ళాలా వద్దా ఏం చే అందులో చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా పూర్తిగా కింద మీద దాని మీద చాలా పరీక్ష చేసి డెసిషన్ తీసుకుంటారు.
కోసం ఆలోచించడం అనేది ప్రధానం ఇక్కడ.
ఏమండి,
ఇక్కడ మీ మాటకి రెస్పాండ్ అవ్వడం ముఖ్యమా సార్, లేదా రాష్ట్రంలోకి మీరు తీసుకుపోయే ఒక కార్యాచరణ రూపొంది ప్రతిపాదించారు, దానికి రెస్పాండ్ అవ్వడమా?
నా మాటకి రెస్పాండ్ అవటం వేరు, కార్యాచరణ ఇంకా ఏర్పడలేదు, కార్యాచరణ ఏర్పడిన తర్వాత రెస్పాండ్ అవటం వేరు. మీటింగ్కి వస్తాను అని రెస్పాండ్ అవ్వడం అనేది ఇండివిజువల్గా నా మీద చూపించినటువంటి ప్రేమాభిమానాలు. ఏమండి, మీటింగ్కి వచ్చిన తర్వాత తీసుకున్న డెసిషన్ మేము ఫాలో అవుతామా లేదా, ఈ డెసిషన్ మేము ఒప్పుకోం అని చెప్పి డిసెంట్ వ్యక్తం చేసి వెళ్ళిపోయారు అనుకోండి, దాని మీద నేను మీడియాకి అసలు మీటింగ్లో ఏం జరిగిందో మీడియాకి చెప్తాను. ఆ చెప్పినప్పుడు మీరు డిసైడ్ చేయాలి, ఏంటి ఎవడు రైట్ చేశాడు, ఎవడు తప్పు చేశాడు అని.
సార్, ఇప్పుడు ఒక రాష్ట్రం ఇప్పుడు ఐదేళ్ళు పోయింది, వచ్చే సంవత్సరం
కొంచెం ముందుకు రండి.
కార్యాచరణ కోసం చేయమంటున్నారు, దానికి వైసీపీ అది స్పందన రాలేదు అంటే ఆ కార్యాచరణ వాళ్ళు వ్యతిరేకిస్తున్నట్టే కదా సార్.
వాళ్ళ పాలసీ వాళ్ళు చెప్పారండి, tdp తోటి మేము డయాస్. దానికి కూడా నేను వెంటనే చెప్పాను, ఇది ఇన్ కెమెరా మీటింగు, ఇది పబ్లిక్లో వచ్చాడు దెబ్బలాడుకునే మీటింగ్ కాదు. అందుకని లోపల వచ్చిన తర్వాత నీ డిసెంట్ వ్యక్తం చేస్తే అది అది కూడా మనం రికార్డ్ చేసుకోవచ్చు, ఈ కారణం వల్ల వీళ్ళు మీటింగ్లో పాల్గొట్టలేదని. అంటే మళ్ళీ మాట్లాడి ఆయన నిన్న సాయంకాలం ఫోన్ చేసి చెప్పాడు ఆయన.
సార్ ముందుగా పంపిన అంశం
సార్, ఒకవేళ tdp రాకపోతే వైసీపీ వాళ్ళు వస్తారా?
నేను ఎలా చెప్తాను అది?
ఆ, మీకు మాట్లాడారు కదా సార్, మరి
నేను tdp రాకపోతే నువ్వు వస్తావని నేను అడగనా? అది కాదు, కరెక్ట్ కాదు.
సార్ ముందుగా సార్.
వాళ్ళ డెసిషన్ చెప్పారు కదా.
వాళ్ళు tdp తో మేము అన్ని పార్టీలకి ఇన్విటేషన్ పంపించామండి. tdp తో మేము షేర్ చేసుకోవటం డయాస్ ఒకే వేదిక మీద కానీ ఒకే మీటింగ్లో కానీ tdp తో మేము షేర్ చేసుకోవటం మా పార్టీ పాలసీకి విరుద్ధం అని చెప్పారు. అంటే ఇది మీటింగు పబ్లిక్ మీటింగు, మీడియా ఉండే మీటింగ్ కాదు, ఇన్ కెమెరా మీటింగ్ అని చెప్పాను. చెప్పిన తర్వాత మళ్ళీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి నిన్న సాయంకాలం ఫోన్ చేసి, సారీ అరుణ్, నేను మా బాస్ చెప్పమన్నాడు రేపు మీటింగ్కి మేము రావట్లేదు, don't think otherwise అని చెప్పాడు.
సార్ అంటే మీరు ఏపీ ప్రయోజనాల కోసం పెట్టారు కదా సార్ మీటింగ్, మరి దానికే వాళ్ళు రానన్నా అంటే ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు సార్?
ఇప్పుడు అదే చెప్తుంది, ఇంట్లో ఆయన ఏ రకంగా అర్థం చేసుకోవాలి అన్నది మీరు ఈవేళ నన్ను అడగకూడదు. నేను ఒక గౌరవంగా పిలిచినప్పుడు వాళ్ళ అభిప్రాయం వాళ్ళు గౌరవంగా నాకు తెలియజేసినప్పుడు దాని మీద కామెంట్ చేసేటువంటి అధికారం నాకు లేదు. దాని మీద కామెంట్ చేసిన మరుక్షణం నేను కూడా ఒక బయాస్డ్ వ్యక్తిని అయిపోతాను. దీనికి సంబంధించినంత వరకు నాకు అన్ని పార్టీలు సమానమే. నేను పిలిచిన పార్టీలందరికీ సంబంధించి ఖచ్చితంగా ఎంపీలు లోక్సభలో ఉంటారు. మన పా మన స్టేట్ నుంచి కాకపోతే వేరే స్టేట్ నుంచి అయినా ఉంటారు. అందుకనే లోక్సభలో ఎవరెవరి పార్టీల ప్రాతినిధ్యం ఉండేటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళనే పిలిచాను, ఉండటానికి అవకాశం ఉన్నటువంటి పార్టీలు ఉన్న పార్టీలు. సో వాళ్ళ డెసిషన్ వాళ్ళు తీసుకుంటారు. నేను పిలవగానే రావాలని రూల్ ఏం లేదు కదా, వాళ్ళ డెసిషన్ వాళ్ళు తీసుకున్నారు, దానికి నో రిగ్రెట్స్.
ఇంతకుముందు ఇంతకుముందు ఫ్యాక్ట్ ఫైండింగ్ పేరుతో pawan kalyan ఒక ప్రయత్నం చేశారు, అది ఏమైందో ఫలితం.